నేను చెప్పినా ముందే ఓనా సజ్జలను అటు పదకొండు కిలోమీటర్ల దూరంలో పెట్టినా ఇంటికి దగ్గర పెట్టగాకు, పదకొండు కిలోమీటర్ల అవతలు పెట్టు, పదకొండు కిలోమీటర్ల యువతలు పెట్టి దేకుంటా అయినా వచ్చాడన్నా వీడు మనకు అవసరం లేదునా అని చెప్పిన. ఈ రోజు చూడు అట్టపోయి ఇటపోయి సుబ్బారెడ్డి కాడికి వచ్చింది వైవి సుబ్బారెడ్డి కాడి కథ. ఇంకా మన ఇంక మన కాడికి ఎప్పుడు వస్తుంది అనేది ఒకసారి మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి బా. నమస్కారం ప్రజలారా. మన జగనన్న అట్ట తిరిగి ఇట తిరిగి ఏమన్నా ఒంటరి రోడ్ ఏమన్నా అయిపోతాడా అని నాకు కొద్దిగా అనుమానం వస్తూ ఉన్నది. దానికోసం అని చెప్పి నేను ఈ యొక్క వీడియో కూడా చేయడం జరుగుతూ ఉన్నది. ఎందుకు ఏమి ఒంటరి రోడ్ ఎట్టయితాడు, ఏంది కథ, ఏంది వ్యవహారం అని అంటే, మనం అధికారంలో ఉన్నప్పుడు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాదంలో ఏ విధంగా అవినీతి జరిగింది అని మనం చాలా వీడియోలు చేసినాం, చాలాసార్లు మాట్లాడుకున్నాం, వివిధ మాధ్యమాల్లో చూసి ఉన్నాం. అదేవిధంగా హిందువులు ఏ విధంగా బయటకు వచ్చి హిందూ సాంప్రదాయాన్ని ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడుతున్నాడని, హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఈ ప్రవర్తన ఉన్నదని కానీ రకరకాలుగా చెప్పినారు అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. అయితే ఈరోజు వచ్చేసరికి మనం అధికారంలో ఉన్నప్పుడు పనిచేసినటువంటి ధర్మారెడ్డి ఎవడైతే ఉన్నాడో, దయచేసి వీడియోని పూర్తిగా చూసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేయండి. ఎందుకంటే అన్నకి ఈ గతికి పట్టించినటువంటి వ్యక్తి ఎవడో కూడా చెప్తా. పోతే ధర్మారెడ్డిని నిన్న ఈరోజు రెండు రోజుల పాటు సిట్ అధికారులు వాళ్ళు విచారణ చేపట్టగా నాకు ఎటువంటి సంబంధం లేదు, వైవి సుబ్బారెడ్డి గారికి మొత్తం చరిత్ర అంతా తెలుసు, వైవి సుబ్బారెడ్డి చెబితేనే నేను చేసినాను, నాకు ఏ సంబంధము లేదు. ఇంకొకటి మీరు కనుక గమనించినట్టయితే వైవి సుబ్బారెడ్డి గారు కొండ మీద చేసినటువంటి అవినీతికి, కొండ మీద చేసినటువంటి ఈ కల్తీ వ్యవహారంలో అయితేనేమి, నాణ్యత లేని అన్నప్రసాదాలు పెట్టేటువంటి కార్యక్రమాల్లో నాణ్యత లేని వస్తువులు వాడి ఆయనకు రియలైజ్ అయినాడు, నేను ఈ విధంగా వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నందుకే కదా నాకు లోటు ఏర్పడింది అని. అది లోటు ఏందనేది మా పార్టీలో ఉండే వాళ్ళకు తెలుసు. నేను దాన్ని మళ్ళీ నేనే బయట పెట్టాలా, నేను దాన్ని గురించి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయాలని కూడా నేను అనుకోవడం లే. ఇకపోతే వైవి సుబ్బారెడ్డికి ఏమి తెలుసు, వైవి సుబ్బారెడ్డి కథ ఏందనేది వద్దాం దగ్గరికి. మన జగనన్నకు అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వ్యవహరించినటువంటి తీరు కానీ, లేదు ఇప్పుడు మనకు పదకొండు స్థానాలు వచ్చి మనం తాడేపల్లి ప్యాలెస్లోను యలహంక ప్యాలెస్లో కూర్చో ఉండేటప్పుడు కానీ ఇచ్చేటువంటి సలహాలు సూచనలు ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు దేనికి అన్నకు ఈ గతి పట్టింది అనేది మనం ఈడ ఒక్కసారి విశ్లేషణ చేద్దాం. ఇప్పుడు సుబ్బారెడ్డి బాబాయే కదా, చిన్నమ్మ ఏమంటుంది ఇప్పుడు జగనన్నను? అయ్యా జగను నువ్వు చెబితేనే కదా మీ చిన్నాయన కూడా ప్రోద్బలంతో ఒరే నేనుండాను వెనకలా ముప్పై సంవత్సరాల పాటు మనమే ఉంటామని చెప్పి చెప్పడంతో మీ చిన్నాయన దిగి రంగంలోకి మీ చిన్నాయన చైర్మన్ చేసినావు.
ఏ విధాన డబ్బులు వచ్చేటువంటి మార్గం ఉండదో అన్ని విధాలుగా అన్ని మార్గాల్లోనూ డబ్బులు అయితే సంపాదించినావు. ఈరోజు మీ సినాయన కాడికి వచ్చింది పరిస్థితి. ఈరోజు ఏం మాట్లాడదాం జగన అని అంటే మనోడు ఎందుకు పిలిచాడు? ముందుగానే మనోడికి పెళ్లి పత్రికలు వస్తున్నాయి, రా నువ్వు రేపు మొన్నట్లు వచ్చి హాజరవ్వు, కోర్టు ముందుకు రా అని. మనోడు నేను రాను, నేను వీడియో కాల్లో మాట్లాడతా, లేకంటే ఇంకొకటి ఏం వీడియో కాల్లో మాట్లాడుకొని ఏమి మన లవర్లా వల్ల వీడియో కాల్లోనూ అవి మాట్లాడినా ఉన్నా సరే, ఏది ఏమైనప్పటికీ వీడియో కాల్లో మాట్లాడతా నేను, లేకంటా ఉంటే ఇంకొకటి చేస్తానని వివిధంగా చెప్పి తప్పించుకునేటువంటి ప్రయత్నం ఇటు చేస్తా ఉంటే ఈ అంబటి రాంబాబు ఒకడు, పేర్ని నాని ఒకడు, ముఖ్యంగా ఈ మన సజ్జలు ఎవడైతే ఉన్నాడో వీళ్ళు, నేను చెప్పుతానే ఉన్నా అన్నకు, అన్న వద్దు, వీళ్ళని నమ్మొద్దు, నిన్ను ఇరికిస్తారు, నిన్ను మింగబెడతారు, నువ్వు అంత జ్ఞానం లేనోడివి, నీకు ముందుగానే తండ్రి లేని బిడ్డ, నువ్వు ఇబ్బంది పడతావు అని చెప్తా ఉంటే యాడింటాడైనా వాళ్ళు ఏమి చెప్పినా కూడా గుడ్డిగా నమ్మేసి వాళ్ళ దారిలోనే పోయి ఏడ సంతకాలు పెట్టమంటే ఆడ, ఏడ ఏమి చేయమంటే ఆడ, వాళ్ళకు ఫోన్ చేస్తున్నావు అంటే చెయ్యి, ఎంత వచ్చింది, ఓకే తెచ్చి లోపల పెట్టండి, రాత్రికి నేను దాని మీద కొనుక్కుంటా అని చెప్పి వచ్చిన దాన్నల్లా తీసుకొని ముడ్డి కింద వేసుకొని నిద్రపోయి ఈ రోజు ఏ గతి పట్టింది నీకు? ముఖ్యంగా చెప్తున్నా నీకు, సజ్జల గారిని పదకొండు కిలోమీటర్ల దూరంలో పెట్టు, దగ్గర పెట్టొద్దు అసలే వాడిని. ఎందుకంటే మనకు ఈ రోజు ఈ గతి పట్టిన దానికి కారణం ఏమిటంటే ఈడే. విజయసాయి రెడ్డి ఉంటే ఈ గతి పట్టి ఉండేది కాదు. విజయసాయి రెడ్డి లేక సరే, విజయసాయి రెడ్డి అంత నీతిమంతుడా సీమరాజా అంటే విజయసాయి రెడ్డి అంత నీతిమంతుడా నీతిమంతుడు కాకపోయినాడా అనేది పక్కన పెడితే ఇంత డబ్బులు తీసుకున్నా కూడా బయటికి రానీకంట ఏదో ఒకటి కప్పిపుచ్చేటువంటి ప్రయత్నం చేస్తాడు కదా. ఈ గొర్రె ఏం మాట్లాడుతుంది సజ్జల? ఆడ నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టాను, నిన్న మీడియాతో మాట్లాడినాడు. మీడియాతో మాట్లాడి స్పష్టంగా అర్థమవుతుంది చిన్నపిల్లోడికి కూడా, ఈడు అవినీతి చేసినాడు, ఈడు పక్కా తప్పు చేశాడు, తప్పు చేయబట్టి ఆ విధమైనటువంటి వ్యాఖ్యలు, ఆ విధంగా ముఖము, ఆ విధంగా మాటలు తద్దద్దాన్ని తడబడతా మాట్లాడుతున్నాడు, ఈడు తప్పు చేసినాడు అని చెప్పి ఖచ్చితంగా అందరికీ తెలుస్తుంది. నేనేం కొత్తగా ఏం చెప్పక్కర్లేదు, మీరు కావాలంటే నిన్న మాట్లాడినటువంటి వీడియోని ఏదైతే ఉన్నదో చూడండి ఒకసారి, మన పేజ్ అఫీషియల్లోనే వేశారు కదా. ఎందుకు ఈ విధంగా చేయాల్సి వచ్చింది? ఈయనేమో ముఖ్యమంత్రి కావాలా, ప్రధానమంత్రి కావాలని, అన్న ముప్పై సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉండాలని, ముఖ్యమంత్రిగా ముప్పై సంవత్సరాల పాటు ఉండుంటే ఇప్పటికే తిరుమల నమ్మేసి ఉంటే అది వేరే విషయం, నేను దాని గురించి మాట్లాడటంలే. ఈరోజు ధర్మారెడ్డి అప్రూవ్గా మారి జరిగినటువంటి పరిణామాలు, జరిగినటువంటి అవినీతి, జరిగినటువంటి చర్చలు, ఎంత మా ఎంత ఆదాయాలు వచ్చినాయి, ఏదైతే ఆ డైరీ ఉండా బోలేబాబా డైరీ ఉండదో వాళ్ళు పాలే కొనలేదురా అంటే పాలు కొనుక్కుంటా ఉంటే నెయ్యి ఎట్టొచ్చాదిరా స్వామి అంటే అదే మ్యాజిక్ అంటాడు మావాడు. ఇప్పుడు పాలే కొనలే వాళ్ళు, ఆ బోలేబాబా డైరీ అనేటువంటి వాళ్ళు ఎక్కడా కూడా పాలు కొనుక్కుంటా లక్షల కిలోలు నెయ్యిని ఏ విధంగా సప్లై చేస్తారు కొండ మీదకి? ఎవరైనా సరే మా ఇంకొకటి చెప్తున్నాను నేను, ఒక్కసారి ఇక్కడ బాగా గమనించండి ప్రజలారా.
మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆరోపణలు చేసినారు, ఏ విధంగా తిరుమలలో కొండ మీద ఈ విధంగా జరుగుతుందని చెప్పి. మన వైసీపీ పార్టీ హయాంలో కూడా నాణ్యత లేదు లడ్డులు అనేది ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ఏదైతే ఉండదో వీళ్ళందరూ కూడా ఆరోపణలు చేశారు. వీళ్ళు కాకుండా భక్తులందరూ కూడా ఆరోపణలు చేసినారు, ఆ రుచి లేదు అని చెప్పి కూడా చెప్పినారు కదా. మన పార్టీలో ఉండేటువంటి ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వారానికి పది రోజులకు దర్శనాలకు పోయి అక్కడ దర్శనం చేసుకొని వచ్చేటువంటి మంత్రులు కానీ శాసనసభ్యులు కానీ నూట యాభై ఒక్క మందిలో అన్నంటే తింట పక్కన పెట్టండి, అన్నను మినహాయించి మిగిలినటువంటి వాళ్ళు ఏనాడైనా మేము ఇదో లడ్డూ ప్రసాదాన్ని తీసుకొని వచ్చినాం, ఈ లడ్డూ ప్రసాదాన్ని మేము పరిశీలన చేసాం, మేము తింటున్నామని మీడియా ముఖంగా ఏ ఒక్కడైనా సరే తిని రాష్ట్ర ప్రజానీకానికి చెప్పినారా? మరి ఇంకా ఆ రోజు నుంచి ఈ రోజుకి కూడా ఇప్పుడు ధర్మారెడ్డిని విచారణ చేసే నేను కూడా సిట్టు ఇంత వేగవంతం చేస్తుంది ఈ కేసుని, ఇంత వేగంగా ముందుకు తీసుకోబోతుందని నేను కూడా అనుకోలే. ఎందుకంటే ఇటువంటి కేసులన్నీ కూడా కొద్దిగా టైం టేకింగ్, కొద్దిగా టైం పడుతుందిలే, ఇంతలోకి రాదులే, సరే మనోళ్ళు అవినీతి చేస్తున్నా కూడా మనం ఈలోపు ముఖ్యమంత్రి కాలేమా, ఈలోపు ముఖ్యమంత్రి అయిపోతే మళ్ళా ధర్మారెడ్డినే పోయి పెడదాం, మళ్ళా బోలే బాబా డైరీతోనే అగ్రిమెంట్లు చేసుకొని మళ్ళా కూడా పంపించారులే, మన వైసీపీ పార్టీలో ఉండేటువంటి నాయకులందరూ కూడాను అటువంటి వాటిలో తిట్టలే అనుకున్నా. కానీ ఈరోజు సిట్టు వేగవంతంగా విచారణ చేపట్టడం, ధర్మారెడ్డిని రెండో రోజు మళ్ళా విచారణ చేయటం, విచారణలో ఎందుకు నాకు అంటే వెంకటేశ్వర స్వామి ధర్మారెడ్డి రూపంలో నిజాలు చెప్పినాడని నేను అనుకుంటున్నా. వెంకటేశ్వర స్వామి దగ్గరుండి అయ్యా నువ్వు నిజాలు చెప్పరా, నువ్వు బతుకుతావు, ఎందుకు నువ్వు నాతో పెట్టుకుంటావు అని చెప్పి ధర్మారెడ్డి దగ్గరనే వెంకటేశ్వర స్వామి నిజాలు చెప్పించినాడు. ఈరోజు అన్న పరిస్థితి ఏంది? ఈరోజు అట్టపోయి ఇటుపోయి అన్న ముడ్డి కిందికి వచ్చినాయి నీళ్లు. ఈ సజ్జల గాడిని పదకొండు కిలోమీటర్ల దూరంలో పెట్టు, దగ్గరికి రాని కాకు. ఆ పేరు నాని ఒకడు ఉన్నాడు, ఎందుకు ఏ ఏం అవసరమో ఇటువంటి బఫూన్ గాళ్ళందరినీ దగ్గర పెట్టుకొని ఆ అమ్మని రాంబాబు ఒకడు, నేనన్నాను ముఖ్యమంత్రి అయిపోయినాడు రా, ప్రధానమంత్రి చేద్దాం రా స్వామి, నాతో పాటు రండి అంటే ఈ నా మీద కేసులు పెట్టండి, నా మీద కేసులు తీసుకోలేదని చెప్పి బయటకు వచ్చి మాట్లాడతాడు, నా మీదనే కేసులు పెట్టమంటాడు. మరి మనం ఏం చేద్దాం? మనం చేసిన తప్పేంది? నేనేం చెప్తానంటే ఇటువంటి బఫూన్ గాళ్ళనందరినీ దగ్గర పెట్టుకొని ఈరోజు జగన్ అన్నకి ఈ పరిస్థితి వచ్చింది. లేదు ఇంకేమన్నా చేద్దామనుకున్నారా? ఇంతకాడికి ఇంకేం చేస్తారు? వ్యాపారాలు ఆదాయ మార్గం ఏదిరా స్వామి వచ్చేదంటే వెంకటేశ్వర స్వామిని ఎంచుకున్నారు. వెంకటేశ్వర స్వామిని ఎంచుకొని కోటాను కోట్ల రూపాయలు సంపాదించినారు. ఎక్కడ చూడు ఇదే చర్చలే, ఇవే కథలే. తెలుగువారు ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి తెలుగు వాళ్ళే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి హిందువులందరూ కూడా ఒరే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూల కల్తీ విషయంలో ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు, ఇది వాస్తవా కాదా అని చాలామంది చాలా రకాలుగా మాట్లా. పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఉన్నాడు, ఎటమైనాడు అయినా. ఇంకా కొంతమంది మా పార్టీలో ఉండేటువంటి రాష్ట్ర అధికార ప్రతినిధులు బఫూన్లు కొంతమంది రోడ్ల మీదకి వచ్చి మాట్లాడినారు, ఎక్కడ జరిగింది కల్తీ, ఏం జరిగిందని. ఈరోజు ఏం చెప్తారు ఆ డెకాయిట్లందరూ?
ఈరోజు ఆ బోగ్గాళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి ఏమి తెలియజేస్తారు అంటే కల్తీల వ్యవహారం అదేం చంద్రబాబు నాయుడు గారు చెప్పిందా, పవన్ కళ్యాణ్ గారు చెప్పిందో కాదు కదా. అది విచారణ సిట్టేసి సపరేట్గా అక్కడ ఒక డిఐజీలో డిఐజీ గారి సమీక్షలో జరిగినటువంటి విచారణలో ధర్మారెడ్డి చెప్పినటువంటి మాటలు. సో నేనేం చెప్తానంటే మనం ఎప్పుడూ అధికారంలోనే ఉంటాం, మనం అధికారంలో ఉన్నాం. మనం అధికారంలో ఉండి ఏదో ప్రభుత్వానికి సంబంధించిన భూములు దొబ్బేచ్చానో, రెవెన్యూలో గోల్మాల్ జరిగితేనో, లేదన్నట్టుగా ఉంటే ఏ ఎర్రచందనం తోలుకుంటేనో, ఏ ఇసుకో, ఏ మైనింగ్లో ఇట్లాంటివన్నీ మనం చేసినాం, అయిపోయింది. ఇంకా అయిపోయి వెంకటేశ్వర స్వామి మీద పట్టడం అనేది మన తప్పు అని నేను గతంలో నుంచి చాలాసార్లు, చాలా రోజులు, చాలా విషయాలు నేను చెప్తానే ఉన్నా. ఈరోజు ఏమైంది బతుకు? ఈరోజు ఆడికి వచ్చింది, దేనికి చేయాల్సి వచ్చింది? ఎంతమంది హిందువుల మనోభావాలు దెబ్బతీసినారు ఈరోజు జగనన్న? నువ్వు ఎవడు మాట్లాడినావు ఒకసారి ఆలోచన చేసుకో. సరే, ఎవడన్నా చెప్తే మనం వింటామా అంటే అట్లా వినేటువంటి పరిస్థితి కాదు. కానీ ఈరోజు ఈ పరిస్థితి తీసుకువచ్చినటువంటి మహానుభావుడు ఎవడున్నాడంటే ముందు వరుసలో ఈడు మన ఈయన వైవి సుబ్బారెడ్డి, రెండులో మన సజ్జలు ఉన్నాడు. వీళ్ళిద్దరిని ఇటు ఒక పదకొండు కిలోమీటర్లు అటు ఒక పదకొండు కిలోమీటర్లు నువ్వు పక్కన పెట్టినావంటే కొద్దిగా గాలి అన్న ఆడుతుంది. రాబోయే రోజుల్లో నీకు గాలి కూడా తీసుకోలేనటువంటి పరిస్థితికి తీసుకోవచ్చారు. అది తీసుకోవచ్చారు కాదు, మనం కూడా ఇన్వాల్వ్ అయినా కదా, నువ్వు కూడా ఇన్వాల్వ్ అయ్యే కదా, నీకు తెలియకుండా అయితే వీళ్ళు ఏమి చేయరు కదా. మేము ఈ విధంగా పలానా డైరీకి ఇచ్చినాం, ఆ డైరీలో మనకు ఇంత ఆదాయం ఉంటుంది, ఇన్ని కోట్ల ఆదాయం ఉంటుంది అనే కదా ఇచ్చేది. నువ్వేమి అన్నిటి అది లేనిది మంచం ఎక్కం కదా. సో నేనేం చెప్తానంటే ప్రజలారా, మన పార్టీ గతంలో అధికారంలో ఉన్నప్పుడు చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా వెలుగులేకి వచ్చాయి. ఏదో ఈరోజు కొద్దిగా విచారణలు కొద్దిగా లేట్ అయినప్పటికీ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి కొండ మీద జరిగినటువంటి ఏదైతే ఉన్నదో లడ్డూ కల్తీ వ్యవహారంలో రాబోయే రోజుల్లో వైవి సుబ్బారెడ్డి విచారణలో వైవి సుబ్బారెడ్డిని కూర్చొని పెట్టి ప్రశ్నల వర్షాలు కురిపించే మరి ఇంకేమి నిజాలు వచ్చాయనేది ఒకసారి ఆలోచన చేసుకోమని తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా జరిగినటువంటి కల్తీ వ్యవహారం పైన మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.